Hi guys, welcome to my channel MK4A221. ఎవరూ తోడుగలేని సమయంలో, మన కష్టాలు ఎవరికీ చెప్పలేని సమయంలో కూడా మన మాట వినే ఒక శక్తి ఉంది. అది మనం చూడలేము, కానీ మన బాధ తెలిసిన శక్తి అదే శివుడు, పరమశివుడు. మనస్సుతో పిలిస్తే ఎప్పటికీ వదిలిపెట్టని దైవం ఆ పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మం తాలూకా అద్భుతమైన గాథలలో ఒక భక్తుడి గాథ ఈరోజు మనం మననం చేసుకుందాం. ఏళ్ల కిందట ఒక చిన్న గ్రామంలో గౌరీశంకర్ అనే రైతు ఉండేవాడు. అతనికి ధనము లేదు, పెద్ద పదవులు లేవు. కానీ ఒక గొప్ప భక్తి ఉండేది, శివుడిపైన వేసిన బలమైన నమ్మకం. కానీ సమాజంలో అందరూ అతన్ని చులకనగా చూసేవారు. కానీ తాను అవేవి పట్టించుకోకుండా ప్రతి సోమవారం ఉదయం లేచి ఎంత దూరం ఉన్నా, ఎంత అలసట ఉన్నా, ఎటువంటి పాదరక్షలు లేకుండా శివాలయానికై చేరడానికి నడిచేవాడు. లింగానికి ఒక బిల్వదళాలు అర్పించి కళ్ళను మూసుకొని ప్రశాంతంగా జపించేవాడు. Om Namah Shivaya, Om Namah Shivaya అంటూ తన జీవనాన్ని సాగించేవాడు. ఇది అతని జీవితంలో సంపద కంటే జ్ఞాన సంపద చాలా ఎక్కువ రెట్లు. అలాంటిది కానీ ఒక్క రోజులో అన్నీ మారిపోయాయి. గౌరీశంకర్ కుమారుడు ఆకస్మికంగా బాగా అనారోగ్యానికి గురయ్యాడు. తీవ్ర జ్వరం, అవగాహన లేకుండా పడిపోయాడు. వైద్యులు కూడా అయోమయంలో పడ్డారు. పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉందని వైద్యులు చెప్పటం జరిగింది. ఇంటి అంతా రోదన, కుటుంబం అసహాయంగా చూసింది. అయితే గౌరీశంకర్ మాత్రం తన కొడుకుని ఒడిలో పెట్టుకుని కొంచెం ఏడ్చి మళ్ళీ ఆ పరమశివుణ్ణి పిలిచాడు. మహాదేవా, ఈ ప్రాణం నీవే ఇచ్చావు, దాన్ని నీవే కాపాడాలి. అవి మాటలు కాదు, హృదయం నుంచి వచ్చిన తన మొర. అలా తన కొడుకును దీనంగా పట్టుకొని తన చెవిలో శివపంచాక్షరి మంత్రాన్ని జపించి పూజ చేసిన బిల్వపత్రాలను తన కొడుకు నుదుటిపై నుంచగా ఒక దీపాన్ని వెలిగించి తన గదిలో ఉంచటం జరిగింది. అందరూ విశ్రాంతి తీసుకున్న వేళ ఆ రాత్రి 12 గంటలు దాటిన తర్వాత ఒక్కసారిగా గదిలోని దీపం ప్రకాశించింది. ఒక విభూతి జ్వాలను ఉద్భవించటం జరిగింది. అంతేకాకుండా ఒక దివ్య ప్రకాశమైన వెలుగు ఆ రూములోకి చొచ్చుకొని వచ్చి ఆ బాలుడిపై ఆవాహనం చేసుకొని బాలుడి చుట్టూ ఒక కనుచూపుకు కనిపించినట్టు డమరుకనాదం వినిపించింది. మొత్తం ఇల్లు నిశ్శబ్దంలో ఉండగా అనారోగ్యంతో ఉన్న బాబు ఒక్కసారిగా తనకు ఎవరో స్వప్నంలో కనిపించి తనను నిద్రపుస్తున్నట్టు కనిపించింది. ఒక్కసారిగా నిద్రలేచి, నాన్న శివుడే వచ్చాడు, నా నుదుటిపై చేయి పెట్టాడు అంటూ నవ్వుతూ నిదానంగా వాళ్ళ నాన్నకేసి చూడగా వాళ్ళ నాన్న ఆశ్చర్యపోయారు. అంతేకాకుండా ఆ మాటలలో భయం లేదు. పిల్లాడి ముఖంలో ఒక విచిత్రమైన ప్రశాంతత నెలకొంది. అప్పుడు కుటుంబంలో అందరూ చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. అలాగే ఆ తల్లిదండ్రులకి ఆనందానికి అవధులు లేవు. మరుసటి ఉదయం డాక్టర్లు చూసినప్పుడు అందరూ షాక్ అయ్యారు. అన్ని లక్షణాలు పూర్తిగా మాయమై పరీక్షలు సాధారణంగా చాలా నార్మల్గా ఉన్నాయి. వైద్యులు కూడా చెప్పలేకపోయారు, ఇది వైద్యం వల్ల కాకపోవచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టంగా కనిపించింది. పిల్లాడి నుదుటిపై విభూతి ముద్ర. అది ఎవరో వేసినట్లు కాదు, అది తాకిన చోట ఉందని అందరూ గుర్తించడం జరిగింది. వైద్యులు సైతం చాలా విస్తుపోయారు. తల్లిదండ్రులు అప్పుడు ఆ పరమశివుడే సాక్షాత్తు తమ కుమారుణ్ణి కాపాడారని చాలా పరవశంతో సంతోషించి ఆ దేవాలయానికి వెళ్ళి ఆ పరమశివుణ్ణి భక్తిటారు. ఆ రోజు ఆ గ్రామం ప్రజలు మొత్తం అర్థం చేసుకున్నది, శివుడు ధనం అడగడు, శక్తి అడగడు. ఆయనని పిలిచే హృదయంలో ప్రేమ, విశ్వాసం మాత్రమే చూస్తారని అందరూ అవగతం చేసుకున్నారు. నిజమైన భక్తి ఎక్కడ ఉందో శివుడు అక్కడే ప్రత్యక్షమవుతాడు. మనం చూడలేకపోయినా మన కోసం పోరాడుతాడు. ప్రాణం బాధలో ఉన్న, ఆశ చచ్చిపోయిన, జీవితం మారదనిపించిన, గుండె నిండా పిలిస్తే మహాదేవుడు వస్తాడు. మనకు కనిపించకపోయినా మన చేతిని పట్టుకొని కాపాడుతాడు. ఆ విశ్వాసాన్ని వదలొద్దు. ఎంత కష్టం వచ్చినా మహాదేవుడు నీతోనే ఉన్నాడు. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. Thank you for watching. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ మరియు కామెంట్ చేయడం మర్చిపోవద్దు.